Hello friends, welcome back to our channel. Friends, గ్రూప్ 1కి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ డేట్ని అయితే కమిషన్ అఫీషియల్గా రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన డేట్స్తో కూడిన ఒక నోట్ను కూడా కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇది కమిషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. మీరు ఇక్కడ చూడొచ్చు, వాట్స్ న్యూ దగ్గర మనకు Group 1 services preliminary test, schedule of Group 1 services preliminary test అని చూడొచ్చు ఇక్కడ వెబ్ నోట్. దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఒక వెబ్ నోట్ అయితే ఓపెన్ అవుతుంది. సో దీంట్లో అయితే మీరు క్లియర్గా చూడొచ్చు, the commission has decide to conduct the Group 1 services general recruitment preliminary test on 9th June 2024. మనకు జూన్ 9న ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నట్టుగా వాళ్ళు క్లియర్గా వెబ్ నోట్లు అయితే పేర్కొనడం జరిగింది. సో దీనికంటే ఒక 10 రోజుల ముందే మనకు మే 26న యూపీఎస్సీకి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే కంప్లీట్ అవుతుంది. సో ఎలక్షన్ తర్వాత నేను చెప్పుకోవచ్చు. సో వాళ్ళను కూడా మనం యూపీఎస్సీ ప్రిలిమ్స్ రాసిన వాళ్ళు ఎగ్జాక్ట్గా ఖచ్చితంగా మన తెలంగాణ వారైతే తప్పకుండా గ్రూప్ 1 రాస్తారు కాబట్టి వాళ్ళను కూడా మనం ఎదుర్కొని వాళ్ళంత మార్కులు స్కోర్ చేయగలిగితేనే మనం మెయిన్స్కి అయితే సెలెక్ట్ అవుతాం. కాబట్టి మీరు ప్రధానంగా మీ ప్రిపరేషన్ అయితే చాలా స్పీడప్ అయితే చేయాలి. సో మీరు ప్రధానంగా మొదట జాతీయ అంశాలు కలిగిన సబ్జెక్టులు అయితే పూర్తి చేయండి. ఇండియన్ హిస్టరీ కావచ్చు, పాలిటీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, ఎకానమీ, ఇలాంటి సబ్జెక్టులు అయితే పూర్తి చేయండి. కరెంట్ అఫైర్స్కి అయితే చాలా వెయిటేజ్ ఉంటుంది. Current affairs and data interpretation ఎవరైతే కరెక్ట్గా క్లియర్ చేస్తారో వాళ్ళైతే మెయిన్స్కి ఈజీగా అయితే సెలెక్ట్ కావచ్చు. మనం గతంలో చూసాం, 80 to 90, 100 ఈ మధ్యలో వచ్చిన వాళ్ళకైతే మంచి మార్క్స్, వాళ్ళకైతే మంచి మెయిన్స్కి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ముఖ్యంగా అంతర్జాతీయ అంశాలు ఎక్కువగా ఫోకస్ చేయండి. అంతర్జాతీయ అంశాలతో కూడిన మోడీ పర్యటనలు కావచ్చు, ఎర్ర సముద్రంలో హౌతీల దాడులు కావచ్చు, గాజా స్ట్రిప్ ఇలాంటి వార్తల్లోకి వస్తున్నాయి. అదేవిధంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధాల మీద ఎక్కువ ఫోకస్ అయితే చేయండి. సో ఇలాంటి అంతర్జాతీయ అంశాల మీద ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల మీకు ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. మనం ఇప్పుడు చూసాం, ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే చూసాం, అంతకంటే హార్డ్గా కూడా ఉండవచ్చు మనకు గ్రూప్ 1 సంబంధించిన ఎగ్జామ్. కాబట్టి ఆ దృష్టిలో ఉంచుకొని మీ ప్రిపరేషన్ అయితే చాలా స్పీడప్ చేసేయండి. So thank you for watching. Thank you.